Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నీవు నీతిగల దానివై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 14వ వచనము. దేవుడు తన బిడ్డలకు ఎన్నో హెచ్చరికలతో పాటుగా మరెన్నో వాగ్దానాలు అనుగ్రహించారు. దేవుడు మనలను నీతి కలిగిన వారిగా స్థాపించారు. మన పాపాలను ఆయన క్షమించి తొలగించారు. మనల్ని నీతిమంతులుగా మార్చారు. ఎప్పుడైతే మనము ఆయన నీతిని పొందుకున్న వారముగా ఉంటామో ఇంకా మనము భయపడనక్కరలేదు. మనిషికి చాలా రకాల భయాలు ఉంటాయి. దేనికో దానికి భయపడుతూ ఉంటాము. రోగం అంటే భయపడతాము, మనుషులంటే భయపడతాము, సమస్య అంటే భయపడతాము, అంతేకాదు భవిష్యత్తు అంటే కూడా భయపడుతూ ఉంటాము. ఇంకా ఆయా రకాల భయాలతో కూడా మనము జీవిస్తూ ఉంటాము. అయితే నీతిని మనం ఎప్పుడైతే పొందుకున్న వారముగా ఉంటామో ఇంకా మనము భయపడనక్కరలేదు. భీతి మనకు దూరముగా ఉంటుంది. శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే మనకు ఇచ్చి ఉన్నాడు, కానీ పిరికితనము గల ఆత్మను మనకు ఇవ్వలేదు. కాబట్టి ప్రస్తుతం మనం దేనికైనా భయపడుతున్నామా? శరీరంలో ఉన్న రోగానికి భయపడుతున్నామా? భవిష్యత్తుకు భయపడుతున్నామా? మనం భయపడవలసిన అవసరం లేదు. మన పక్షముగా ఉన్నవాడు గొప్పవాడు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా. జీవము గల పిల్లలమైన మనము ఇంకా చాలా ధైర్యముగా ఉండాలి. దావీదు గొలియాతును ఎదుర్కొన్నాడు. ఎవరికి విజయం వచ్చిందో మనందరికీ తెలుసు. చిన్నవాడైన దావీదు ఏమి భయపడకుండా యుద్ధము యెహోవాదే అనే ధైర్యముగా గొలియాతుతో పోరాడి విజయం పొందుకున్నాడు. ఈరోజు అదే విజయం మనకు ఇవ్వబోతున్నాడు. మన ముందు ఏ సమస్య అయినా గొలియాతులాగా నిలబడి ఉంటే మనము ధైర్యముగా దానితో పోరాడి విజయాన్ని పొందుకుందాము. ఇప్పుడు మనము దేవుని చేతిలో ఒక చక్కని పాత్రగా వాడబడతాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.